ప్రార్థించండి పాల్గొనండి యేసు రక్షించును యేసు స్వస్థపరచును హోసన్నా హోసన్నా మినిస్ట్రీస్ స్వారీ నలభై తొమ్మిదవ అంతర్జాతీయ గుడారాల పండుగ నలభై తొమ్మిదవ అంతర్జాతీయ గుడారాల పండుగ తేదీ రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం వరకు స్థలం హోసన్నా దయాక్షేత్రం ముఖ్య లు పరిశుద్ధాత్మ దేవుడు పరలోకపు మహిమను ప్రత్యక్షంగా చూసి తరుణం లక్షలాది స్వరాలతో బలమైన స్థుతి ఆరాధన నూతన పరబడితూ సంగీతం హృదయాలను మార్చే పరిశుద్ధాత్మ దేవుని వాక్య సందేశం క్రైస్తవ ప్రపంచంలో ఓ ప్రభంజనంస్ నలభై తొమ్మిదవ అంతర్జాతీయ గుడారాల పండుగ కుటుంబ సమేతంగా రండి పరలోకపు దీవెనలు పొందుకోండి వివరాలకు సంప్రదించండి హోసన్నా మినిస్ట్రీస్ గుంటూరు